ఎందుకీ ప్రపంచానికి ఇంత హడావిడి? ఇరవై నాలుగు గంటలు పరిగెత్తే గడియారం ముల్లులా మనుషులు మారిపోతూ ఉంటే, ప్రతి క్షణం మీలో కలిగే చప్పుళ్ళు మీకే వినిపించట్లేదేమో! ఒక్క గడియ, ఒకే ఒక గడియ, ఏ శబ్దాలు నిన్ను తాకని సమయంలో, నీ మనసు నీతో చెప్పే నిశ్శబ్ద ముచ్చట్లు ఒక్కసారైనా విను. అసలు కొన్ని భావాలకి మాటల కంటే మౌన రాగాలే వినసొంపుగా ఉంటాయేమో! ప్రతి స్వరానికి పద్యమే అవసరం కాదు కదా, ప్రతి బాధకి కన్నీరు అవసరం కాదు. మౌనం బంధం కాదు, కనిపించని అగ్నిలా అణిగిపోయిన ఉద్యమం. నీ లోపలే ఉంది నిన్నటి నొప్పి, పలక్కపోయిన ప్రతి భావమూ నీదే. ఎప్పుడో గాని ఉరమని నిశీధి నిరంతరం నిశ్శబ్దంగానే ఉంటుంది. కానీ తాను పంపే మేఘ సందేశం ఎంతమందికి వినపడదు, మరి ఇంకెంతమందికి ఆనందాన్ని ఇవ్వదు. మాటలు తగ్గినప్పుడు కదా పాట మొదలవుతుంది, శ్వాసలే శబ్దాలవుతాయి, గుండె గానం అవుతుంది. ఈ నిశ్శబ్దం నాకో శక్తి, ఇది నా స్వరం, ఇది నా రాగం. మనిషి మాటలతో కాదు, మనసుతో అర్థం చేసుకుంటే ఆ అనుభూతి నిజమైన మౌనరాగం.